వేదధర్మ మహర్షి శిష్యునితో ఇలా పలికెను. నాయనా దీపక, ఒకనాడు ఉద్ధవుడు శ్రీకృష్ణుణ్ణి కలుసుకుని భక్తితో ఆయనకు నమస్కరించి ఆయనతో ఇలా పలికెను. శ్రీకృష్ణ ఆత్మతత్వం గురించి తెలుసుకోవాలని ఉన్నది, దయచేసి వివరించమని వేడెను. అప్పుడు సాక్షాత్ శ్రీకృష్ణ భగవానుడు ఆత్మకి గురువు ఆత్మే, ఆత్మతత్వాన్ని ఒకరు బోధించాలే, ఎవరికి వారే తెలుసుకొనవలెను అని ఆయన స్నేహితుడైన ఉద్ధవునితో చెప్పెను. మానవులు మంచి చెడు అను విషయాలపై విచక్షణా జ్ఞానాన్ని కలిగి ఉండాలి. ఉద్ధవ, ఆత్మకి గురువు ఆత్మే అని ఆత్మతత్వాన్ని గురించి తెలుపు అవధూత యదుమహారాజు మధ్య జరిగిన సంఘటన గురించి ఇప్పుడు నీకు తెల్పెదను అని చెప్పి ఇలా చెప్పనారంభించెను. ఉద్ధవా, ఇది అవధూత రూపములో ఉన్న శ్రీ దత్తాత్రేయ స్వామికి మరియు తేజోవంతుడైన యదువు అను మహారాజుకు మధ్య జరిగిన ఒక పురాతన ఇతిహాసము. నహుషుని కుమారుడు యయాతి మహారాజు, యయాతి పుత్రుడు యదువు యదుమహారాజు. అతడు మహాతపశ్శాలి, నీతిమంతుడు, ధర్మజ్ఞుడు. ఒకరోజు అతనికి వైరాగ్యం ఏర్పడి ఒక అవధూత వద్దకు ఏతించి ఆయనకు వినయముతో నమస్కరించి యదుమహారాజు ఆ అవధూతతో ఇలా పలికెను. ఓ మహానుభావా, మీరు మహాపురుషులు, మహాజ్ఞానులైనా కూడా జడుని వలె ఉన్మత్తుడిగా సంచరించుచున్నారు. ఇంద్రియ తృప్తి కోసం మీరేమి పనిచేయరు. జనులందరూ వారి వారి కోరికలతో ఆశలు అనే దావాగ్నిలో పడి తగులబడిపోవచుండగా మీరు మాత్రం ఏమీయూ పట్టించుకొనక గంగాజలములో ఈతలాడేడి ఏనుగువలే యథేచ్ఛగా ఉన్నారు. దేనికోసము నీవు పరితపించవా? నీవు ఒంటరివై ఎటువంటి స్పర్శభోగము లేనివాడవైనా ఇక్కడ ఏకాంతముగా ఉన్న మీకు ఇంతటి ఆనందము ఎలా కలిగినది? మీకు వివేకముతో కూడిన వైరాగ్యము ఎలా ఏర్పడినది? మీరు మహాపండితుల వలె కనిపించుచున్నారు. మిమ్ములను ఇంతటి మహాపురుషునిగా చేసిన గురువు ఎవరు? ఏ గురువు వద్ద మీరు విద్యాభ్యాసం చేసితిరి? దయచేసి చెప్పమని ఆ అవధూతని వేడెను. అంతటా అవధూత రూపములో ఉన్న శ్రీ దత్తాత్రేయస్వామి యదువుతో ఇలా పలికెను. ఓ యదుమహారాజా, నాకు ఒక్కరు కాదు, ఇరవై నాలుగు మంది గురువులు కలరు. ఒక్కొక్కరి నుండి ఒక్కొక్క కోణంలో వారిని చూసి నేను జ్ఞానముని గ్రహించాను. కనుకనే ఇలా జీవాన్ముక్తుడనై ఏకాంతముగా సంచరించుచున్నాను. యదుమహారాజు అవధూతతో ఇలా పలికెను. ఇరవై నాలుగు మంది గురువులా అని ఆశ్చర్యంతో ఇలా పలికెను. స్వామీ, నేను మొదటిసారి వింటున్నాను. అసలు మీ యొక్క ఆ ఇరవై నాలుగు గురువులు ఎవరు? వారి నుండి మీరు ఏమి నేర్చితిరి? దయచేసి వివరముగా తెలపమని వేడెను. అంతటా ఆ అవధూత రూపంలో ఉన్న శ్రీ దత్తాత్రేయ స్వామియదు మహారాజుతో ఇలా పలికెను.
ఓ రాజా, నాకు పంచభూతాలు సూర్యుడు, చంద్రుడు, అజగరకపోతములు మొదలగు వాటితో కలిపి ఇరవై నాలుగు మంది గురువులు కలరు. వాటి నుండి నేను గ్రహించిన విషయములు నీకు తెలిపెదను, శ్రద్ధగా ఆలకించు అని ఇలా వినిపించెను. ఓ రాజా, నేను సమస్త ప్రకృతిని పరిశీలించి వాటిని చూచి ఏమేమి నేర్చుకుంటినో క్రమముగా నీకిప్పుడు తెలిపెదను అని అవధూత రూపంలో ఉన్న ఆ శ్రీదత్తాత్రేయ స్వామియదు మహారాజుతో ఇలా చెప్పనారంభించెను. భూమి ప్రాణులచే కాళ్లతో తొక్కబడిన గుణపముతో త్రవ్విన భూమాత ఓర్పును కలిగి ఉంటుంది. మొదటి ఉపదేశముగా సహనము అను అనువిషయమును భూమి నుండి నేను గ్రహించితిని. అంతేకాక ఎల్లప్పుడూ ఇతరుల కోరికలను అనుసరించి కొండలు చెట్లు మొక్కలు పరోపకారము కొరకే పుట్టి పెరుగుట చూచి సాధువు అనేవాడు పరోపకారము చేయుటకు మాత్రమే ఉండవలెనని రెండవ ఉపదేశముగా నేను భూమి నుండి గ్రహించితిని. వాయువు యోగులు ప్రాణవాయువుని ఆహారముగా గైకొని విషయ వాంఛలు ఇంద్రియ ప్రీతి లేకుండా సంచరించవలెను అని మొదటి ఉపదేశముగా గ్రహించాను. వాయువు రకరకాల సుగంధములను దుర్గంధములను సమానముగా గ్రహిస్తుంది. వాయువు దేని స్పృశించినా ఆ వాయువునకు గంధగుణము అంటదు. యాగీశ్వరులు పంచభూతాత్మక శరీరంలో ప్రవేశించిన ఎటువంటి గుణములు తమకు అంటకుండా చూసుకోవలెను. దీన్నే నిర్లేపత్వో అందురు. ఇలా వాయువు నుండి రెండవ ఉపదేశముగా పొందితిని. ఆకాశము దేనితోనూ కలవదు, అది అంతటా వ్యాపించియుండును. యోగి అయినవాడు అఖిల వ్యాపకమైన తమ ఆత్మకు దేహములతో సంబంధము లేకుండా అంతటా ప్రకాశించవలెనని మొదటి ఉపదేశముగా ఆకాశం నుండి గ్రహించాను. నీరు నిప్పు భూమి మున్నగు వాటితో మేఘములు ఏర్పడి వాయువుతో ప్రేరేపించబడి ఆకాశమున ఉండునైనను ఆకాశము వాటితో తాకబడదు. అట్లే యోగపుంగవులు శబ్దస్పర్శ రూపరస గంధములను విడిచి ఉండవలెనని రెండవ ఉపదేశముగా ఆకాశము నుండి గ్రహించాను. జలము జలమునకు సహజముగానే నిర్మలత్వం, స్నిగ్ధత్వము, మధురత్వం, పావనత్వం కలదు. అవి ఇతరులను పవిత్రము చేయును. అట్లే యోగులు తీర్థజలము వలె నిర్మల భావముతో సమస్త ప్రాణులపై ప్రేమను కలిగి ఉండవలెను. మధురమైన మాటలతో, కరుణతో, పావనహస్తముతో జనులను పుణ్యతీర్థపు నీరువలె పవిత్రుల్ని చేయుచూ ఉండవలెను. నేను నీరు నుంచి నిర్మలత్వం, స్వచ్ఛత, నీచ అధిక భేదములు మర్చి అందరి దాహాన్ని తీర్చే గుణం నేర్చుకున్నాను. అగ్ని సర్వభక్షకుడైనను సర్వదా పవిత్రుడే లోకపూజ్యుడైనాడు. అగ్ని ఎప్పుడు ఏ వస్తువును దహిస్తుందో అది అప్పుడు రూపంలోనే కనిపించును. పరమాత్ముడు కూడా ఏ దేహంలో ఉంటే ఆ రూపాన్ని పొందును. యోగేశ్వరుడు కూడా అగ్నివలే పవిత్రులై ప్రకాశించవలెనని నేర్చితిని. ఇంకా మహారాజా, నేను అగ్ని నుండి తేజస్సు, ఈశ్వరతత్వం అను వాటిని గ్రహించాను. ఓ రాజా, ఈ విషయములన్నీ నేను పంచభూతముల నుండి మాత్రమే నేర్చితిని. ఇంకా నా గురువు అనేకులు కలరు. ఓ యదుమహారాజా, ప్రత్యక్ష నారాయణుడైన ఆ సూర్యభగవానుడు కూడా నాకు గురువే అని ఇలా చెప్పనారంభించెను. సూర్యుడు. ఓ మహారాజా, సూర్యుడు ఒక్కరే అయినను జలతరంగములందు ప్రతిబింబించినప్పుడు ఆయన అనేక సూర్యుల వలె కనిపించును.
ఒక్కటే ఆత్మను కలిగిన యోగి కూడా ఇతరులకు అనేక ఆత్మలుగా ప్రకాశిస్తూ కనిపించవలెను అని సూర్యుని ద్వారా నేను గ్రహించాను. యోగి కూడా సూర్యుని వలె శుభ్ర అశుభ్ర అను భేదములు లేకుండా అందరియందు సమదృష్టిని కలిగి ఉండవలెనని నేర్చుకున్నాను. సూర్యుడు తన కిరణముల చేత సమస్త ఉప్పునీటిని సేకరించి దానిని మంచినీరుగా మార్చి వర్షం రూపంలో కురిపిస్తాడు. అట్లే యోగియు జనుల యొక్క చెడు బుద్ధిని గ్రహించి వారికి మంచిని బోధించవలెను అని తెలుసుకున్నాను. చంద్రుడు. ఓ రాజా, కాలగతిచే చంద్రుని యొక్క కళలు పెరుగును తగ్గును కదా. అవి కేవలం చంద్రుని కళలు మాత్రమే కాని అది అతని పూర్ణ రూపము కాదు. అలానే షడ్భావ వికారములు శరీరానికే కాని ఆత్మకి కాదు అని చంద్రుని నుండి నేర్చుకున్నాను. కపోతము. పావురాల జంట. ఓ రాజా, ఒక అరణ్యములో ఒక చెట్టుపై పావురముల జంట గూడు కట్టుకొని చాలాకాలం కాపురము ఉండెను. ఆ జంట పావురాలు అనుక్షణము కలిసిమెలిసి తిరుగుతూ ఆహారం సంపాదించుకొని అన్యోన్యముగా జీవితాన్ని గడుపుచుండెను. కొన్నాళ్లకి ఆడ పావురము గర్భము దాల్చెను. అది తన గుడ్లు పొదిగిన కొంతకాలానికి పిల్లలు వచ్చెను. ఆ బిడ్డలను అనుక్షణము సంతోషము ప్రేమతో పోషించసాగేను. ఒకరోజు ఆహారము కొరకు ఆ జంట పావురములు అరణ్యములోనికి వెళ్ళెను. ఇంతలో ఒక కిరాతకుడు ఆ పక్షి పిల్లలను వలపన్ని పట్టుకొనెను. కొంత సమయానికి జంట పావురాలు ఆహారముతో గూడువద్దకు చేరెను. అంతలో అక్కడ వలలో చిక్కికూయుచున్న తన పిల్లలను చూసిన ఆ తల్లి పావురము వారి వద్దకు వెళ్ళి అది కూడా అవలలో చిక్కుకొనెను. తన భార్య పిల్లలు వలలో చిక్కుకొనుట చూసిన ఆ మగ పావురము మిక్కిలి దుఃఖముతో విలపిస్తూ తనకు ఎంతో ఇష్టమైన తన భార్య పిల్లలు లేని జీవితము ఎందులకు అని భావించి వెళ్ళి వలలో చిక్కుకొనెను. ఓ మహారాజా, కుటుంబీకుడైన వాడికి ఉండే అనురాగాలు మోహములు ఎలా బంధనాలవుతాయో అవి ఆత్మ వినాశమునకు ఏ విధముగా దారితీస్తాయోయి కపోత దంపతుల ద్వారా గ్రహించాను. వాటిని చూసి యతి అయినవాడు ఎవరియందైనను అనుబంధమును పెంచుకోన కూడదు మరియు అతి స్నేహము చేయరాదు అని నేర్చుకున్నాను. అజగరము. కొండచిలువ. ఓ రాజా, కొండచిలువ తన ఆహారము కొరకు ఏ ప్రయత్నము చేయదు. దైవికముగా ప్రాప్తించిన ఆహారమును మాత్రమే తిని తృప్తి చెందుతుంది. ఇక ఆహారము దొరకని పక్షములో అది ఆహారము కొరకు ప్రయత్నింపక పస్తులుండును. కదలక మెదలక ఒకేచోట పడుకుని ఉంటుంది తప్ప ఆహారము కొరకు ఎటువంటి ప్రయత్నం చేయకుండా తన వద్దకు వచ్చిన దానిని మాత్రమే స్వీకరించును. అట్లే ఆత్మనిష్ఠుడైన జ్ఞానియు ఆహారముపై ధ్యాస మాని ధ్యాన నిష్టలో ఉండవలెనని కొండచిలువను చూసి నేర్చుకున్నాను కనుకవో మహారాజా, అజగరము నాకు తొమ్మిదవ గురువు. సముద్రము.
ఓ రాజా, సముద్రం మిక్కిలి గంభీరముగాను ఇతరులకు తన శక్తిని దాని అంతును తెలియనీయక నిశ్చలముగా ఉంటుంది. సముద్రము ఎంత లోతు కలిగినను పైకి మాత్రము ఎవ్వరికి తెలియనివ్వదు. అదేవిధముగా తనలో ఏ ప్రాణులు ఉన్నవో తెలపదు. ఎన్ని నదులు తనలో కలిసినను ఆ సంద్రానికి హెచ్చుతగ్గులు భేదములు తెలియనివ్వదు. యోగి కూడా అట్లే సముద్రము వలె గంభీరముగా నిశ్చలముగా ఉంటూ తనలో ఉన్న మనోభావాలను బయటపెట్టకుండా ఉండవలెనని నేను సముద్రమును చూసి నేర్చుకున్నాను కనుక సముద్రము నాకు గురువు. పతంగము. మిడత. ఓ రాజా, మిడత ఎర్రగా ఉన్న నిప్పును చూసి పండు అనే భ్రాంతితో అది నిగ్రహంలో పోయి ఆ నిప్పులోనే పడి నశిస్తుంది. అలానే మానవుడు స్త్రీయందు బంగారమునందు మంచి వస్త్రములు మొదలగు వాటియందు వ్యామోహంతో ఆకర్షితుడై వాటివాలనే నశించును. యోగియు బాహ్య ఆకర్షణలకు లోను కాకుండా ఇంద్రియ నిగ్రహముతో ఉండాలని మిడతను చూసి నేను నేర్చుకున్నాను కనుక మహారాజా, మిడతకుడా నా గురువే. తేనెటీగ. తేనెటీగ పుష్పాలకు బాధ కలగకుండా అందులోని మకరందంను సంగ్రహిస్తుంది. యోగి కూడా ఎవరినీ నొప్పించకుండా భిక్ష సంపాదించవలెను అని మొదటి ఉపదేశముగా నేర్చుకున్నాను. తేనెటీగ ప్రతి పుష్పాన్ని వదలకుండా తేనెను సేకరించినట్లే యోగియు ఏ గ్రంథాన్ని ఏ ఒక్క విషయాన్ని వదలకుండా సర్వశాస్త్రాధ్యయనం చెయ్యాలనే సత్యాన్ని తెలుసుకున్నాను. తేనెటీగలు కష్టపడి కూడబెట్టిన ఆ కూడబెట్టిన తేనెను తాము అనుభవించౌపరాయి వారు వచ్చి వాటికి పొగబెట్టి ఆ కూడబెట్టిన తేనెని అపహరించును. కనుక యోగి రేపటి తన అవసరాల కోసం ఎటువంటి ధనధన్యావస్తువాహనదులు మొదలగు వాటిని పోగుచేయకూడదు అనే విషయమును గ్రహించాను. కనుక మహారాజా, తేనెటీగ కూడాను నాకు గురువే. మధుహారి. ఓ రాజా, వేల సంఖ్యలో తేనెటీగలు కష్టించి కూడబెట్టిన తేనెని పొగబెట్టి చంపి అపహరించేవాడిని మధుహారి అంటారు. వాడిని చూసి నేను ఇతరులు సంపాదించిన వస్తువులను న్యాయాన్యాయాలు ఆలోచించకుండా అపహరించేవారు పరమనీచులవుతారనే సత్యాన్ని గ్రహించాను కనుక అతడు కూడా నాకు గురువే. ఏనుగు. ఓ రాజా, ఆడ ఏనుగును చూసి వెంటపడు. మగ ఏనుగును చూసిన మరొక మదపుటేనుగు ఆ మగ ఏనుగుతో పోరాడి దానిని చంపుతుంది. కనుక తనకున్న స్త్రీలోలత్వం వల్ల ఒక మగ ఏనుగు మరొక మదపుటేనుగు వలన నశిస్తుంది. కనుక మహారాజా, యోగి అనేవాడు ఎల్లప్పుడూ స్త్రీలను మృత్యుదేవతవలే భావించవలెను. యోగీశ్వరులకు స్త్రీ వ్యామోహం ఉండకూడదు అని ఏనుగును చూసి తెలుసుకున్నాను. జ్ఞాని కర్రతో చేసిన యువతిని కూడా తన పాదములతో తాకరాదు అనే విషయాన్ని ఏనుగును ద్వారా తెలుసుకున్నాను. చేప. ఓ రాజా, చేప ఎరకి ఆశపడి అమాయకత్వంతో వలలో చిక్కుకొని నశిస్తుంది. జిహ్వ చాపల్యము ప్రాణములు తీస్తుందని చేప ద్వారా నేను గ్రహించాను. నిరాహారులగు విద్వాంసులు ఇంద్రియములను శీఘ్రముగా జయించెదరు. యోగియు జిహ్వేంద్రియమును జయించవలెను అని చేపను చూసి నేర్చుకున్నాను కనుక మహారాజా, చేపయు నాకు గురువే. పింగళ అను వేశ్య. ఓ రాజా, విదేహనగరమున పింగళ అను ఒక వేశ్య ఉండెను. ఆమె సౌందర్యవతి.
ఒకనాడు ఆమె చక్కగా అలంకరించుకుని మిక్కిలి ధనమునిచ్చి తనతో క్రీడించు పురుషుని కొరకై తన గుమ్మములో వేచియుండెను. సమయము గడుస్తున్నా ఎవ్వరూ తన వద్దకు రాలేదు. రాత్రి అంతా మేల్కొని ఎవ్వరో ఒక పురుషుడు వస్తాడులే అని దురాశతో నిద్ర మానిద్వారము వద్దనే గడిపెను. తెల్లవారిన పిమ్మట పింగళ అద్దము ముందు నిలబడి ధనాశచే ఎండిన ముఖముతో దీనమైన మనసుతో ఆమెలో వైరాగ్యం చిగురించెను. వైరాగ్యము చెందిన ఆ పింగళ, అయ్యో, ఇన్ని సంవత్సరములు నా జీవితమును వ్యర్థము చేసుకున్నానే. ఒక్కనాడు ఆ పరమేశ్వరుడిని ధ్యానించక భగవంతుణ్ణి విస్మరించి దుఃఖమునకు కారణమైన సుఖభోగాలతో కాలము వృధా చేసితినే అని ఆ క్షణం నుండి తన శేష జీవితాన్ని హరినామస్మరణ చేయుచూ గడిపినది. పింగళ తీర్థయాత్రలు చేయుచూ ధర్మ కార్యాలు ఆచరిస్తూ తన పాపకర్మలను ప్రక్షాళన చేసుకొని తుదకు తనువు చాలించెను. ఓ యదుమహారాజా, భౌతిక వాంఛలు ధనాశకు లొంగి కాలాన్ని సాధనను దుర్వినియోగం చేసుకోకూడదని ఆశ అనేది దుఃఖమునే ఇచ్చునని మరియు వైరాగ్యము సుఖమునిచ్చునని పింగళ అను వేశ్యద్వారా నేను గ్రహించాను. కనుక ఆమె కూడా నాకు మరో గురువు. కురరో లకుముకి పిట్ట. ఓ రాజా, లకుముకి పిట్ట ఎక్కడో ఒక మాంసపు ముక్కను సంపాదించి ముక్కుతో పట్టుకుని తన గూటికి చేరుతుంది. ఆ పిట్టకంటే బలిష్టమైన పక్షి ఆ మాంసపు ముక్క కొరకు ఆ లకుముకి పిట్టను వెంబడించి దానిని చంపుటకు ప్రయత్నించును. అప్పుడు ఆ లకుముకి పిట్ట ఆ మాంసపు ముక్కను విడిచి తన ప్రాణములను దక్కించుకుంటుంది. అట్లే యోగియు అందమైన విలువైన వస్తువులను కలిగి ఉండకూడదు. ఒకవేళ కలిగి ఉన్నచో బలవంతుల వలన ప్రమాదము అని కురరం అను పిట్టను చూసి నేర్చుకున్నాను. కనుక మహారాజా, అది కూడా నాకు గురువే. పసిబాలుడు. ఓ రాజా, శిశువు చీకూచింత లేకుండా కేరింతలు కొడతాడు. తన ఆటలోనే తాను ఆనందిస్తాడు. వాడికి మిగతా ప్రపంచమే తెలియదు. శిశువు బాహ్య ప్రపంచంతో సంబంధం లేకుండా పాపపుణ్యాలు తెలియక తన ఆనందమే తనదిగా ఉండును. అట్లే యోగియు ప్రతిక్షణం తనలో తానే రమిస్తూ యోగనిష్టలోనే గడపాలని శిశువు నుండి గ్రహించాను. కనుక మహారాజా, పసిపిల్లవాడు కూడా నాకు గురువే. కన్యక. ఓ రాజా, ఒక ఊరిలో రూపవతి గుణవతి అయిన ఒక కన్య కలదు. తల్లిదండ్రులు ఇంట్లో లేని సమయములో వారి ఇంటికి విచ్చేసిన పెళ్లివారికి స్వాగతము పలికి ఆమె వంటగదిలోకి వెళ్ళి ఆ వచ్చిన అతిథులను ఫలహారము ఏర్పాటు చేయసాగేను. ఆ సమయములో తన చేతిగాజుల చప్పుడు వలన అతిథులు తన కదలికను గుర్తిస్తారని భావించిన ఆ కన్యతన చేతికి రెండు గాజులు మాత్రమే ఉంచి మిగతా గాజులు అన్నీ తీసివేసెను. ఆ రెండు గాజులు కూడా శబ్దము చేస్తున్నాయని భావించిన ఆమె చేతికి ఒక్కొక్క గాజు మాత్రమే ఉంచి ఫలహారము చేసిపెట్టెను.
ఓ మహారాజా, మానవులు గుంపులుగా ఒకచోట చేరి గాజులు చేసిన శబ్దము వలె కలహమునకు దారితీయును. అంతేకాక వారికి ఎటువంటి భగవద్ధ్యాస ఉండదు. ఇద్దరు ఉన్నా వృథా ప్రయాసే అగును కనుక యోగి ఒక్కడే ఏకాంతముగా ఉంటేనే ఆ యోగికి యోగనిష్ట ఫలిస్తుంది అనే విషయాన్ని నేనా కన్య ద్వారా గ్రహించాను. ఇషకారుడు శరకారుడు లేదా బాణములు తయారుచేయువాడు. ఓ రాజా, ఒక బాణమును తయారుచేయువాడిని నేను పరిశీలనగా చూసితిని. అతడు తనయందు మాత్రమే మనస్సు కలవాడై బయటలోపల ప్రపంచమే తెలియకుండా బాణమును తయారుచేయును. అతడు ఏకాగ్రతతో బాణాన్ని తయారు చేయనప్పుడు ప్రక్కన ఏమి జరిగినా అతనికి పట్టదు. ఆ సమయములో మహారాజు వాడి ప్రక్కగా పోవుచున్నా కూడా అతడు గమనించకుండా ఏకాగ్రతతోనే బాణము చేయుట నేను గమనించితిని. ఒక యోగియు ఏకాగ్రతతో లోపల బయట ఏమి ఎరుగక ఆ పరమాత్మ ధ్యానములోనే మునిగి ఉండవలెనని శరకారుడిని చూసి నేను నేర్చుకున్నాను కనుక మహారాజా, శరకారుడు కూడా నాకు గురువే. పాము. ఓ రాజా, పాము ఎప్పుడు ఎక్కడ ఉంటుందో, ఎప్పుడు ఎక్కడికి వెళుతోందో ఎవ్వరికీ తెలియనివ్వదు. పాము ఎప్పుడూ చీమలు పెట్టిన పుట్టలో ఉంటుంది. యోగ మార్గములో ప్రయాణించేవారు తనకంటూ స్థిరనివాసం ఏర్పర్చుకోరాదని నేను పాము ద్వారా గ్రహించాను. సాలెపురుగు. ఓ రాజా, సాలెపురుగు తనలోనుంచి దారమును వెలువరించి గూడుకట్టును అందులోనే క్రీడించి గలవంటి కీటకాలను బంధించి మళ్ళీ ఆ దారమునే మృంగివేస్తుంది. త్రిగుణాత్మక జగత్తును భగవంతుడు సృష్టించి మరలా సృష్టించిన ప్రపంచముతో క్రీడించి పిదప ప్రళయకాలములో ఆయనలోనే లీనము చేసుకొనును. కావున సృష్టిస్థితిలయలు సాలెపురుగు నుండి నేను గ్రహించాను. భ్రమరో. ఓ రాజా, భ్రమరం ఒక రకమైన కీటకము. అది కీటకాన్ని తన గూటిలోనికి తెచ్చి దాని చుట్టూ ఝంకారం చేస్తూ పరిభ్రమణం చేస్తుంది. ఆ కీటకం ఆ భ్రమరాన్ని చూస్తూ బిక్కుబిక్కుమని కాలం గడుపును. కొన్ని రోజుల తరువాత ఆ కీటకము పూర్తిగా ఆ భ్రమర రూపమునే పొందును. మానవులు మనస్సును భగవంతుని మీద లగ్నం చేసి చివరకు ఆయనలోనే లీనము అవ్వాలని ఆ కీటకము ద్వారా నేను తెలుసుకున్నాను. యోగి తన మనస్సును పరమాత్ముడిపై నిలిపి భగవంతుని లక్షణాలను అలవర్చుకోవలెను. హరిణం అనగా లేడి వేటగాడి సంగీతానికి మోహపడి వలలో చిక్కుకొనును. అట్లే ఋష్యశృంగుడు యువతుల గీతములు నృత్యమును చూచి వారి చేతిలో ఆట బొమ్మగా మారిపోయెను. కనుక యతీశ్వరునకు సంగీత నృత్యమోహము ఉండకూడదు అని లేడిని చూసి నేర్చుకున్నాను. ఇలా ఆ దత్తాత్రేయస్వామి అవధూత రూపంలో యదుమహారాజుకి తాను ఇరవై నాలుగు గురువుల నుండి స్వామి గ్రహించిన విషయములు చెప్పెను. ఇలా ప్రకృతిలోని ప్రతి అణువుతో పాటు తన మనస్సు కూడా తనకు గురువు అని దత్తాత్రేయస్వామి ఈ ప్రపంచానికి వెల్లడించెను. స్వామి ఎందరో దేవతలకి రాజులకి మునులకు గురువు అయినను ఏమాత్రం అహంకారం లేకుండా సృష్టిలోని ప్రతి అణువు నుంచి నేర్చుకుంటూ వాటికి శిష్యుడు అయ్యారు.
స్వామి చెప్పిన ఈ మహావిషయాలను గ్రహించిన యదు మహారాజుకి ఏదో కొత్త వెలుగు కనిపించినట్టు తోచెనట. అవధూత మాటలకి సంతృప్తి చెంది అవధూతని సత్కరించి స్వామి ఆశీర్వచనములు తీసుకుని తిరిగి తన రాజధానికి చేరి ధర్మబద్ధమైన రాజ్యపాలన కొనసాగించెను. దత్తాత్రేయస్వామి యొక్క గురువుల గురించి వేదధర్ముడు చెప్పిన విషయములు శ్రద్ధగా వినిన ఆ దీపకుడు కూడా ఎంతో సంతృప్తి చెందెను. ఈ దత్తాత్రేయ గురువు మహిమల గురించి కలియుగము ప్రారంభము లోకలి పురుషుడికి బ్రహ్మదేవుడు వివరించెను అని వేదధర్ముడు దీపకునితో చెప్పెను.